అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, పూర్వం రోజుల్లోనండి చక్కగా అరిటాకు, ప్రతి ఇంట్లోనూ అరటి చెట్లు ఉండేయండి. నాకు తెలిసి మా ఇంటి దగ్గర అంతా కూడా అరిటాకు కోసుకుని అరిటాకులో అన్నం, వేడి వేడి అన్నం కూరలో పెట్టుకుని తినేవారు. ఆ అరిటాకు అండి ఆరోగ్యాన్ని బాగా పెంపొందించడానికి, ఆయుష్ని పెంచడానికి ఉపయోగపడుద్దంట. అది ఎలాగా అంటారా? మన బాడీ ఎక్సర్సైజ్ కింద అన్నం పెట్టుకుని తిన్నప్పుడు, చక్కగా పీట మీద ఇస్తరేసుకుని తిన్నప్పుడు వంగి లెగుతూ ముద్ద పెట్టుకుంటాం, మళ్ళీ నవలటం, కింద కొంగటం, పైకి లెగటం, ఇలా చేయడంలో బాడీకి కావాల్సిన కదలికలు, ఎక్సర్సైజులు అన్నీ కూడా భోజనం అయ్యేటప్పటికి అయిపోయేదంటండి. అప్పుడు అన్నం జీర్ణం అయిపోయేదంట. తాంబూలం వేసుకునేవారు కొంతమంది అయితే, కొన్ని ఇళ్లల్లో తాంబూలం ఇప్పుడు కూడా మా వాళ్ళు కొంతమంది ఉన్నారు, తాంబూలం తినటం అలవాటు. తాంబూలం వల్ల కూడా చాలా మేలుందని చెప్పేవారండి. ఇప్పుడు భోజనం ఎలా తింటున్నాం మనం? ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఇలాగ చేతిలో పెట్టుకుని తినేవాళ్ళు కొంతమంది, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని తినేవాళ్ళు కొంతమంది. ఇంకా బాడీ ఎక్కడ కదలకండి, ఇలా వంగి ఇలా పైకి లేచి తినేది ఎక్సర్సైజ్ అంటారు. ఇలా చేస్తే ఎక్సర్సైజ్ లేదు. దానివల్ల ఫుడ్ లోపలికి వెళ్ళిన తర్వాత అలాగే ఉండిపోతుంది. కదలకేదండి బాడీకి. మనం వెళ్ళిపోయి తర్వాత కుర్చీలో కూర్చోవటమో పడుకోవటమో ఏదో ఒకటి చేస్తాం. దానికి తగ్గ బాడీకి పని లేదు. ఈ ఎక్సర్సైజులు చేసుకోవటం, జిమ్ములకి వెళ్ళటం, వాకింగ్లు చేస్తున్నారు. దానికన్నా మన ఇంట్లో మన పని చాలా వరకు మనం పెట్టుకుని, అదొక యాపకంగా పెట్టుకుని కల్పించుకుని తుడిచేవారు ఎక్సర్సైజ్, ముగ్గేసేవారు ఎక్సర్సైజ్, నీళ్ళ బిందెలు ఎత్తుకునేవారు ఎక్సర్సైజ్, లేదు బకెట్లతో తెచ్చుకునేవారు. అవన్నీ ఎక్సర్సైజులు అండి. డబ్బులు పెట్టి కొనుక్కోకుండా మన ఆరోగ్యం మన చేతిలో ఉండేది. ఏమంటారు చెప్పండి? ఆ రోజులు మళ్ళీ వస్తాయండి? ఇప్పుడు రావు. ఇప్పుడు డొక్కు నీళ్లు పట్టుకోలేం, ఒంగుని తుడవలేం, ముగ్గేయలేం. ఇప్పుడు ముగ్గులేంటి అన్నీ ఆర్టిఫిషియల్ లాగా మనం ఇది సొద్దతో గీసేసుకోవటం, గచ్చు అయితే లేదు పెయింట్ తోటి ఒకసారి పెట్టేసుకుని తర్వాత తుడుచుకోవటం, తడిగుడ్డ పెట్టుకోవటం తప్ప ముగ్గేసే పని లేదు. అలాగే ఈనందువల్ల కొన్ని మన అనారోగ్యం మన చేతుల్లోనే పాడైపోతుంది. ఇంకా వాకింగ్కి మనం ఇంట్లో పని చేస్తానికి మనుషులు ఉంటారు, ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు, లేగలేము అని అనిపిస్తుంది. కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేస్తూ ఉండండి అమ్మా, షుగర్లో బీపీలు కదా అంటారు. అప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇంట్లో పనేమో ఒకళ్ళు చేస్తారు, మనం వెళ్ళేమో రోడ్డు మీద వాకింగ్ చేస్తున్నాం. దీనివల్ల బాడీకి కావాల్సినవి అందం. ఎప్పటికప్పుడు చేసుకున్న ఎక్సర్సైజ్ వేరు, టైం టు టైం చేసే ఎక్సర్సైజ్ వేరు. కాదంటారా? నా సొంత అభిప్రాయం చెప్తున్నానండి. ఇప్పుడు ఇదివరకు కొంతమంది ఏం చేసేవారంటే, మాకు పల్లెటూరుల్లో అటుకులు వడ్లు నానబెట్టి అటుకులు రోట్లో దంపేవారు. అలాగే కారం కొట్టుకునేవారు. అటువంటివన్నీ రోట్లలో చేసుకునేవారు. పచ్చడి ఉన్నది రుబ్బు రోట్లలో ఇలా ఇలాగా రుబ్బేవారు, లేకపోతే కలవలో మసాలా ఇలా ఇలా నూరుకునేవారు. ఈ బాడీకి కదిలికేదండి. మిక్సీ పడుతున్నాం, ఇలా పెడుతున్నాం అండి, గ్రైండర్లో పప్పు వేస్తున్నాం, నుంచుంటున్నాం, ఇంకా అన్నీ అయిపోతున్నాయి. దానివల్లే మనకి ఎక్కువ తెగుళ్ళు అవుతున్నాయి కదండి. అంతేగాని మనం అయ్యి బాబోయ్ పని చేయలేకపోతున్నాం అని అనుకుంటే చేయలేం. నేనున్న స్టేజ్కి అసలు పనే చేయలేరు. నడువు ఎన్ని పూసలు లేవు, 3 పూసలు పోయినాయి, చెల్లా చెదిరైపోతే తీసేసారు ఆపరేషన్ చేసి. ఆ స్థానంలో రాడ్లు ప్లేట్లు ఉన్నాయి, కదిలినప్పుడు గుచ్చుకుంటాయి అవి, మరి మనవి కాదు కదండి. చెత్త ఎదర పొట్టలో మెస్ ఉంది, ఆ 2 మెస్సులు ఉన్నాయి, ఆ మెస్సులు కూడా ఇబ్బంది పెడతా ఉంటాయి. నేనేం చేస్తానంటే, అంటే మీరు గొప్ప అనుకుంటారేమో, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి తడుముతూనే ఉంటానండి. ఎందుకంటే బాడీ ఇనపరాడ్లు ఉన్న మూలానే కదలక లేకపోతే బిగుసుకుపోద్దండి. ఇలా బిగిసిపోయి ఇంకా కదలదు. ఎప్పుడు ఇనప సామాన్లు లాంటిదండి బాడీ కదా, ఎక్సర్సైజ్ లేకపోతే పని చేయదు. అందుకని పొద్దున్న ఒంగుని తుడుస్తాను, కొంచెం కళ్ళాపు జల్లుకుని సాయంత్రం మా కోడలు ముగ్గేసి వెళ్ళిపోద్ది అనుకోండి, బాగా వంగకూడదు కదా, చేస్తాను. డాక్టర్ గారు ఈ మధ్య ఏమన్నారంటే కొంచెం పని తగ్గించుకోండి అన్నారు. అందరికీనేమో పని ఎక్కువైపోయింది, పని చేయలేకపోతున్నాం అనుకుంటారు. నేను పని చేద్దామంటే చేయకండి అంటున్నారు నన్ను, చెయ్యొద్దు అన్నారు. అయినా సరే బాడీ మూల పడిందంటే ఇంక లెగదండి. అందుకని గుర్తుపెట్టుకుని నేను ఏం చేస్తానంటే, దేవుడి పని, నాకు ఇంట్లో పని నేనే చేసుకుంటూ ఉంటాను. చంటి పిల్లడితో అమ్మాయి పొద్దున్నే స్నానం అది చేయకుండా గుళ్ళోకి రావటం కుదరదు కదండి. అందుకని నేను పెద్దదాన్ని మూలాన్ని నేను ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు అంటూ ముట్టు లేదు కనుక నేను ఎలా తిరిగినా పర్వాలే. వాళ్ళైతే సంసారం చేసుకునే చిన్నపిల్లలు, పిల్లోడు అందు గురించి అని ఏ బాత్రూమ్ కన్నా వెళ్తూ ఉంటారో, అందుకని వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కనుక లేటుగానే రమ్మంటాను నేను. నా పనులన్నీ నేను చక్కబెట్టేసుకుని వాళ్ళు వచ్చేటప్పటికి మందులు కూడా వేసేసుకుని టీ తాగేసి టిఫిన్ చేసేసి కూర్చుని ఉంటాను. అప్పుడు ఇది ఇలా చేస్తూ ఉంటాను. అంటే అందువల్ల నేను ఇంత సేవ్ అవ్వగలుగుతున్నాను అని చెప్తున్నానండి. ఇస్తరాకు భోజనం తినటం చాలా మంచిది. అలాగే కింద కూర్చుని వీలైన వాళ్ళు తినొచ్చు. ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులు వచ్చిన దగ్గర నుంచి కింద ఎవరో కూర్చోలేకపోతున్నారు, అదొక బాధ అండి. కానీ వీలైనంత మట్టికి ములగాకని, నల్లేరని ఇటువంటి ఎక్కువ వాడుకుంటా ఉండి, కరివేపాకు వాడుకుంటా ఉండి మన ఆరోగ్యం మన చేతిలోకి తెచ్చుకుంటే బాగుంటుందని ఉద్దేశంతో మీ అందరితోటి పంచుకుంటున్నాను. నా సోదరీమణులు అందరూ మీరు, నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ముందు ముందు జాగ్రత్తగా ఉంటారు అనేసి చెప్దాం కోసం అని చెప్పానండి. ఎవరు అన్యదా భావించొద్దు.
తప్పు అయితే ఇది తప్పు అని చెప్పండి, రైట్ అయితే ఇది రైట్ అని చెప్పండి, ఇలాంటి వీడియోలు చెయ్యండి అని చెప్పండి. నా అనుభవానికి తగ్గట్టు నేను చేస్తాను. మీ అభిప్రాయాలు తెలియచేయండి. తప్పనిసరిగా లైక్ చేయండి.